హాయ్ అండి అందరికీ. మనకు ఇప్పుడు తిరుపతమ్మ తల్లి పవళింపు సేవ అనే అనేది కార్యక్రమం చూస్తున్నాం కదండి. నిన్నటి వీడియోలు అమ్మవారికి హేరణాలు ఎలా చేస్తారో చూపించా కదండి. ఇవాళ అమ్మవారికి హేరణాలు గుళ్ళకన్నిటికీ పంచుతారని చెప్పా కదండి. ఇదిగోండి ఈ గుళ్ళు మొత్తానికి వెళ్తున్నారు. మాకు పాలెము పాటి మీద మా ఊర్లోనే ఉండిద్ది. అన్ని ఎన్ని దేవాలయాలు ఉంటాయి అన్ని దేవాలయాలకి గుళ్ళు గుళ్ళ మొత్తానికి దేవ మళ్ళీ దేవర గుళ్ళు ఉంటాయండి. దేవర గుళ్ళకి మొత్తానికి వెళ్ళి పెట్టేస్తారండి హేరణాలు మొత్తం. ఇదిగోండి ఇది ఒక దేవర గుడి. అట్ట మా ఊళ్ళో దేవర గుళ్ళు కూడా చాలా ఉన్నాయి. ఇక ప్రతి ఒక్కళ్ళు అందరు వెళ్ళి పది మంది కలిసి వెళ్ళి ఆ కవర్ పెట్టేసేసి ఇక మనకి వెళ్ళాము తీసుకొచ్చి ఎట్టేస్తారా ఇట్టా గుళ్ళల్లో పెట్టేస్తారండి. ఈ కార్యక్రమం అనేది మాకు తిరుపతమ్మ తల్లికి కళ్యాణము, ఆ యారణాలు పెడతాం, పవలింపు సేవ చేస్తాము, అన్నదాన కార్యక్రమం, ఈ మనం పసుపు అన్నీ కుడతం చేస్తాం అనేది మా ఊర్లో మట్టికి సేమ్ మన పెళ్ళి ఎట్ట ఉండదు అలాగ ఉండద్దండి. అన్ని ఊళ్ళలో కొన్ని ఊళ్ళో ఉందో లేదో మాకైతే తెలియదండి. మా ఊర్లో మటుకు ఇట్లా బాగా చేస్తారు. మాకు తిరుపతమ్మ తల్లి కళ్యాణం వచ్చిందంటే మాకు సంబరాలుగా చాలా బాగుండదండి. ఎందుకంటే ఆ తల్లి సేవలో ఎంత పాల్గొంటున్నామంటే ఆ తల్లి మనకి ఎంత అనుగ్రహిస్తుందండి. అది అందరికి వచ్చిద్దండి, ఆ వరం రాదు కదండి. కానీ భగవంతుడి సేవలో మనం పాల్గొంటే మన కుటుంబాలకి మన బిడ్డలకి మనకు చాలా మంచిగా జరిగిద్దండి. మనం కొంచెం కష్టంగా అనుకోకూడదు, ఎందుకంటే పొద్దుపోయిద్ది కదా, మనం ఏడుంటాం వెళ్తాం చేస్తామని. కాసేపు కూసేపు అయినా వెళ్ళి దర్శనం చేసుకొచ్చుకుంటే బాగుండదండి. ఇది ఒక ఇది ఒక దేవర గుడి. ఇటు అన్ని గుళ్ళకి ఊళ్ళో మొత్తం నడి నడిచే వెళ్తారండి. నడిచి వెళ్ళి పెట్టి వస్తారండి. ఇగోండి అందరూ వెళ్ళి ఇలా ఇచ్చేస్తున్నారు. ఇక అమ్మవారికి ఉత్సవాలు మనకి బాగా చేస్తారండి. కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది కండి. ఇది వెంకటేశ్వర స్వామి గుడి. ఇలా ప్రతి ఇదేమో శివాలయము. అలా ప్రతి గుడికి వెళ్ళి రావటం. నేను ఒకప్పుడు వెళ్ళానండి, తర్వాత నాకు పనులు కుదరక వెళ్ళలేదు. ఇదిగోండి ఇక మనకి వసంతాలు పోసుకుంటారు కదా, ఇలా అమ్మవారికి పవళింపు సేవ చేసేప్పుడు ఆడవాళ్ళందరి మీద పసుపు కుంకుమ వేస్తారండి, చెంటు కూడా కొడతారండి. ఇదిగోండి శ్రీ ఫ్యాషన్ అమ్మాయి వాళ్ళ గుడి తరపున వాళ్ళ మరద ప్రెసిడెంట్ వాళ్ళ మరదలేనండి. అమ్మాయి బా ఏందా మేము దీంట్లో కనపడతలేదా అనుకుంటున్నారా అండి? అవునండి, మేము లేవండి. ఎందుకంటే అమ్మాయి ఫోన్ చేసి ఇలా ఇలా అమ్మవారికి ఇలా పవళింపు సేవ ఉంది వస్తారా అని అడిగి వస్తారని అడిగిందండి అమ్మాయి. అడిగితే మేము ఆయాల ఊళ్ళో లేమండి, కొంచెం తీసి పంపించమ్మంటే పంపిస్తాను అంది. ఇక అమ్మాయి తీసింది. ఇగోండి అలా పసుపు కుంకుమ ఇక అందరికీ ఆడవాళ్ళందరూ పసుపు కుంకుమ వేసుకుంటారు. సెంట్ అనేది కూడా కొట్టుకుంటారండి ఆడవాళ్ళకి, మగవాళ్ళకి కూడా కొంచెం చల్లుతూ ఉంటారు. అక్కడ పూజ కాడికి వచ్చిన మొత్తానికి అందరికీ వేస్తారండి. ఎందుకంటే అలా చేస్తే చాలా మంచిది. అలా అనే అమ్మవారి పసుపు కుంకుమ మన ఒంటి మీద పోపించుకుంటా ఎంతట భాగ్యం ఉందండి. మనం ఆడవాళ్ళం కోరుకునేదే అదే కదండి. అసలు మనం ఎన్ని పూజలు సేవలు చేసుకునేది వాటికి ఆ పసుపు కుంకుమ కోసమే కదండి. కానీ నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అబ్బా నేను మిస్ అయ్యానే అని కొంచెం ఫీలింగ్ అనేది నాకు వచ్చింది.
ఈసారి నెక్స్ట్ చూద్దామండి. ఎందుకంటే మీ ఊళ్ళో లేమో, లేకపోతే మీ నేను కూడా వెళ్ళేదాన్ని, నేను కూడా పాల్గొనేదాన్ని. కానీ ఈ అమ్మాయి మట్టికని చూడండి, జాకెట్లు ఎంత మోడల్గా కుట్టిద్దో, మళ్ళీ పూజల్లో కూడా అన్నిట్లో పాల్గొనిద్దండి. చక్కగా వంటకాలు కూడా బాగా చేసిద్ది. నాకు చాలా అమ్మాయి కూడా బాగా నచ్చిందండి. ఎందుకంటే అంత బిజీ టైంలో కూడా ఇవన్నీ చేస్తుంది కదా, చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి, ఇక అందరు పసుపు కుంకుమ అందరూ సరదా సరదాగా ఒక్కొక్కరు వేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అదొక సంతోషంగా హ్యాపీగా అనిపించింది కదండి, మనం ఎంత సరదాగా ఉంటాము అదండి. ఇక పన్నీర్ కూడా చల్లుతారు. ఇక అన్నీ చెప్పాగా అందరూ స్వీట్లు కూడా తీసుకొస్తారు. పీటల మీద కూర్చున్న వాళ్ళందరూ స్వీట్లు అవి పెట్టేసి అమ్మవారిని ఇక ఉయ్యాల్లో ఆ పటం పెట్టి చిన్న విగ్రహాలు ఒకటైనా విగ్రహాలు పెట్టి తాంబూలాలు అవి పెట్టి మరి స్వీటు పాలు కూడా పెడతారండి. సేమ్ మనలాగానే చేస్తారు పవళింపు సేవ కూడా చాలా బాగుండిద్దండి. అంతటి అదృష్టం మాకు ఇచ్చింది మా మా ఊర్లో. మాకు అక్కడ గుడి గుడి తరపున కమిటీ తరపున చేసే వాళ్ళందరికీ అంత భాగ్యం ఇచ్చింది ఆ తల్లి చేసుకోవటానికి. ఎంతమంది కన్నా ఇది ఇది దక్కేది, అలాంటి భాగ్యం మాకు అనేది దక్కిందండి. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ పటం వాటికి పూర్వకాల పటం అండి, అమ్మవారు స్టార్టింగ్ వెలిసిన పటము, ఆ విగ్రహాలు వాటితోనే పవళింపు సేవ చేస్తారండి. అలా కొంగుల్లో కూడా వేస్తారండి. అన్న మనకనేది ఆ తల్లి పసుపు కుంకుమ అనేది అనుగ్రహం అనేది మనకు కలిగింది కాబట్టి కొంగుల్లో కూడా వేస్తారండి. ఇదిగోండి స్వీట్లు, పాలు, గాజులు, బట్టలు అన్నీ పెడతారండి. పెట్టి అమ్మవారికి అమ్మవారి పటం ఇవన్నీ తీసుకెళ్ళి ఉయ్యాల పెట్టి వేసి కొబ్బరికాయలు అవన్నీ పెట్టి చాలా చాలా బాగా చేస్తారండి. కానీ ఆ తల్లి అంతటి భాగ్యం వాళ్ళకి ఇచ్చింది చూసారండి. ఆ గుడి తరపు తరపున చేసే వాళ్ళకి చాలా అదృష్టవంతులండి. ఆ అదృష్టవంతుల్లో మనం కూడా సేవలో పనుకుంటే మనకు కూడా కాస్త కూస్త అదృష్టం అనేది ఉండిద్ది, వచ్చిద్దండి. ఎందుకంటే మన తగ్గట్టు మనం కూడా తీసుకెళ్ళి చేసుకుంటే చాలా మంచిది కదండి. అలాగా కానీ ఇలా ఇలా పద్ధతి అనేది చేస్తాం అనేది అన్ని ఊళ్ళల్లో ఉందో లేదో మాకైతే తెలియదండి. మా ఊర్లో మట్టుకు ఉంది. మాకు తిరుపతమ్మ తల్లి కళ్యాణం వచ్చంటే చాలా సంబరాలుగా ఉండిద్ది. మాకు చాలా సంతోషంగా హ్యాపీగా. ఎందుకంటే ఒక ఒక పెళ్ళి మన ఇంట్లో పెళ్ళి ఎలా జరుగుతుందో అలా అమ్మవారి పెళ్ళి జరుగుతుంది. మనకు పెళ్ళి పదహారు పండగ అయ్యిందాక ఉండిద్దండి. ఇంక ఇప్పుడు అమ్మవారి కార్యక్రమం ఇదే కాదండి, మళ్ళీ అన్నదాన కార్యక్రమం ఉంది, మళ్ళీ పదహారు రోజుల పండగ కూడా ఉందండి. ఇంకా ప్రతి వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ పసుపు కుంకుమ చల్లి సెంట్ అనేది చేతులు కటికి పోస్తారండి. అక్కడ ఉన్న ఆడవాళ్ళకి మగవాళ్ళు కూడా వస్తారు, మగవాళ్ళకి కూడా వేస్తారండి. చాలా చాలా బాగుండిద్దండి అసలు చూస్తుంటే మటుకి. ప్రసాదాలు, పులిహోర, పొంగలి, ఇక గుడి గుడి కమిటీ తరపున చేపిస్తారు. మళ్ళీ ఎవరన్నా తీసుకెళ్ళి చేపి వేయాలనుకుంటే ఇస్తారండి. ఇక్కడ ఆమె ఎర్ర బట్టలు వేసుకుంది కదా, ఆమె అమ్మవారికి అన్నీ చేసేదండి. ఎందుకంటే ఆమెకి కొంచెం అమ్మవారు వస్తూ ఉండిద్ది, అన్నిట్లో ఆమె ఆమె చేయి మట్టికి ఉండాలండి. ఇక ఇక అన్నిట్లో మట్టుకు ఆమె చెయ్యి అనేది పాల్గొనాలండి. ఇక అబ్బా, కానీ ఆమె చేతితో అందరూ బొట్లు పెట్టాలని కోరుకుంటామండి. ఎందుకంటే అమ్మవారు సాక్షాత్తు ఆమె కోటి మీదకి వచ్చింది కదా, ఆ తల్లే మన అందరికీ పెట్టినట్టుగా ఉండదని చాలా హ్యాపీగా ఉండింది. మాకు దా దక్కుదల దక్కిద్దా లేదా అనుకుంటా ఉంటాం మనసులో. ఆ తల్లి అందరికి ఇస్తూ ఉండిద్ది, పసుపు కుంకుమ అన్నీ ఇస్తూ ఉండిద్దండి. చాలా హ్యాపీగా అనిపించింది అండి. ఈ అమ్మవారి తిరుపతమ్మ తల్లికి యార్నాలది పౌలంపు సేవది వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఏమున్నాయి అంటే అన్నదాన కార్యక్రమం ఉంది. అమ్మవారి పదహారు రోజుల పండగ కూడా ఉందండి. ఇంకా పదహారు పండుగ అమ్మవారి కళ్యాణం అనేది అయిపోతూ ఉండిద్దండి. అవి కూడా నేను మీకు వచ్చినప్పుడు చూపిస్తానండి. నేను మీకు అందరికీ వీడియో నచ్చిందని కోరుకుంటున్నానండి. అమ్మవారి భజన అయిపోయినాక ఇక అమ్మవారి అక్కడ ప్రసాదాలు ఉన్నాయి కదండి. అమ్మవారి యారణాలు, స్వీట్లు, ప్రసాదాలు అన్నీ పంచి పెడతా ఉంటారండి. ఇక అందరం ప్రసాదాలు తీసుకొని ఇళ్ళకి వెళ్ళిపోతాము. ఇక చాలా చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం మాకు తిరుపతి తల్లికి ఇంతే చేస్తారండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, చేసేయండి, సపోర్ట్ ఇవ్వండి.
పడి వేద మంత్రాలు కలకలలాడే ఈ కళ్యాణము కనులంత కనువిందురా, కనులంత కనువిందురా. అనిగెల్ల పురమంత వెలిగిందట మనువాడదంట మన కళ్ళ పంట మన కొల్ల వారింట. జై జై కృష్ణ మోహన రంగ.
చెండు అంటే ఏదమ్మా? చెండు అంటే ఏది? చెండు.